హాయ్ అండి, ముందు వీడియోలో చూసారు కదా మన కట్ వర్క్ కోసం పేపర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అది యూస్ చేసి మన కట్ వర్క్ అనేది ఎలా కుట్టొచ్చో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే క్యాన్వాస్ అయితే ఉండాలండి, లేదు అనుకుంటే కొంచెం దలసరిగా ఉన్న రెండు క్లాత్లు ఉంటే సరిపోతుంది, లైనింగ్ క్లాత్ కాకుండా ఇంకో క్లాత్. సో దానికన్నా క్యాన్వాస్ అయితే కొని పెట్టుకున్నారంటే ఒక మీటరు చాలా బ్లౌజ్కి వస్తుందండి. దేనికైనా వాడుకోవచ్చు, ఈ కట్ వర్క్ కోసమనే కాదు మనం నెక్ కోసమైనా వాడుకోవచ్చు. కాబట్టి నేనైతే ఒక రెండించుల వరకు అయితే తీసేసుకుని లైనింగ్ క్లాత్ మీద ఇలాగా ఐరన్ చేసేసుకున్నాను. లైనింగ్ క్లాత్ మీదనే చేసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ మీద చేసుకుంటే లుక్ అనేది రాదు. ఇప్పుడు ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి నీట్గా కట్ చేస్తున్నానండి. చూసారు కదా ఎలాగైతే కట్ చేస్తున్నానో. మనకి టూ ఇంచెస్ ఎక్కువ అనుకుంటే కొంచెం కట్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను కట్ వర్క్ చూసి దాన్ని బట్టి నేను కట్ చేస్తాను. సో ఒక్కసారి పేపర్ రెడీ చేసి పెట్టుకున్నామంటే ఇంకా ఎలాంటి బ్లౌజ్ అయినా సరే, ఎలాంటి రౌండ్ అయినా సరే, ఎలాంటి స్క్వేర్ అయినా సరే ఈజీగా మార్కింగ్ వేసుకోవచ్చండి. ఆ చిన్న బాటిల్ మూత కోసం ప్రతిసారి వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. స్టార్టింగ్లో నేను అలాగే వెతుకునేదాన్ని, అదొక బంగారంలో దాచుకునేదాన్ని, కరెక్ట్గా మూత ఉండేదండి. అది కానీ పిల్లలు అటు ఇటు పాడేస్తే మళ్ళీ ఎక్కడ పోతుందని చెప్పేసి ఒక బాక్స్లో పెట్టుకుని చూసుకునేదాన్ని. ఈ మధ్యన నేను ఛానల్లో ఒక వీడియోలో చూశాను, ఇలాగ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుందని చెప్పారు. అప్పటి నుంచి నేను ఏం చేశానంటే నేను కూడా ఇలాగా ట్రై చేశాను, నాకైతే బాగా కుదిరింది. అందుకని మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే స్పెషల్గా దీనికోసం వీడియో అనేది పోస్ట్ చేశాను. ఎప్పుడైనా సరే నేను మీలాగే యూట్యూబ్లో చూసే కదా టైలరింగ్ నేర్చుకున్నది. ఫస్ట్ నుంచి నేను ఇలాగే చేస్తానండి. ఫస్ట్ వీడియో చూసిన తర్వాత రెండు మూడు సార్లు ట్రై చేసిన తర్వాత అప్పుడు నా స్టైల్లో నేను నా వైపు ఎలాగ ఈజీగా ఉంటుందో చూసుకుని అలా కట్ చేసుకుని కుట్టుకుంటానమాట. ఫస్ట్ నుంచి బాగా అలవాటు, అందువల్ల నాకు బ్లౌజులు కూడా బాగా కుదిరిపోతున్నాయి. ఏ బ్లౌజ్ అయినా సరే చాలా ఈజీగా కుట్టేయగలుగుతాను, ఎందుకంటే ఒక మూడు నాలుగు సార్లు ప్రాక్టీస్ చేసి దాని తర్వాత అది బాగా అర్థమైన తర్వాత ప్రాసెస్ అనేది నా స్టైల్లో నేను కుడతానమాట. అందుకనే ప్రతిసారి నేను అప్పుడప్పుడు వీడియోలో చెప్తా ఉంటాను కదా, నా స్టైల్లో బ్లౌజ్ కటింగ్ అని, నా స్టైల్లో కట్ వర్క్ అని. అది చూసింది వేరే ప్రాసెస్ అయినా మళ్ళీ నా స్టైల్లో నేను మార్చుకుంటూ ఉంటాను. సో ఇలాగ పిన్ని పెట్టేసుకోండి, పిన్ని లేకపోతే ఒక పెద్ద కుట్టు మీద స్ట్రైట్గా కుట్టేసుకున్నా సరిపోతుంది మన రై లెఫ్ట్ సైడ్ సైడు. ఇలాగ కట్ వర్క్ వచ్చిన చోట ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదానికి పైకెత్తండి. అయితే స్టార్టింగ్లో కట్ వర్క్ కుట్టేటప్పుడు మోటార్ మీద కుట్టడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే మోటార్ తీసేసి తాడు మీద కుట్టండి. ఒక్క రెండు సార్లు కుట్టేసరికి మీకు బాగా అలవాటైపోతుంది. అప్పుడు మీరు మోటార్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మగ్గం వర్క్ అనే కాదు, నెక్ కుట్టేటప్పుడు కూడా నేను స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు మోటార్ యూజ్ చేసేదాన్ని కాదు. నెక్ దగ్గర వాటి చోట, మిగతా చోటంతా మోటార్ యూజ్ చేసేదాన్ని. అలా చేయటం వల్ల నాకు నీట్ ఫినిషింగ్ వచ్చేది. కొంచెం అలవాటైన తర్వాత మోటార్ మీద కుట్టేసరికి ఇంకా బాగా ప్రాక్టీస్ అయిపోయేది అనమాట. ఇలాగ మనం మార్కింగ్ అయితే ఎలా వేసుకున్నామో అలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తాలి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే మనకి నెక్ అనేది చాలా రౌండ్గా వస్తుందండి. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇలాగా అంతే. ఇక్కడ స్ట్రేట్గా వచ్చేస్తే సరిపోతుంది. ఎలాగో హ్యాండ్ లూజ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి పర్లేదు. పిన్ని తీసేసేయండి. ఇప్పుడు మనకి ఒక్క రెండు గీతలంతా గ్యాప్ ఉంచేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టాం కదా, కుట్టు అనేది కట్ అవ్వకూడదు. అదొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకేం అవసరం లేదు. ఖర్చు ఎంత పెట్టుకోవాలి ఏంటనేది మీకే అర్థమైపోతుంది. ఇక్కడ కుట్టు అనేది కట్ అవ్వకూడదు అనమాట. కుట్టు కట్ అయితే ఏమవుతుంది, ఊడిపోతుంది కట్ అనేది. ఇలాగా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. స్లోగా ఓపెన్ చేసేసుకుంటే మనకి స్లోగా ఓపెన్ చేయండి. ఆ తర్వాత ఎలాంటి స్క్రూ డ్రైవర్ తోటి అంటే మనకి షార్ప్గా ఉన్నతోటి లాక్కూడదు, మనకి రౌండ్ అనేది నీట్గా రాదు. ఇక్కడ ఇలా అనండి, చూడండి కట్ వచ్చిన చోట ఇలా అంటే మనకి అక్కడ సెట్ అయిపోతుంది అనమాట. లేకపోతే కుచ్చు కింద వస్తుంది. ఇదంతా చేసిన తర్వాత ఐరన్ చేయాలండి. చాలామంది చెప్పరు, మొత్తం ఫైనల్గా లుక్ అంతా అయిపోయిన తర్వాత నాకు ఇంత నీట్గా వచ్చిందని చెప్తారు. అది కరెక్ట్ కాదు. నేను అనుకునేదాన్ని అలా బాగా వచ్చింది నాకు ఎందుకు రాలేదు, వాళ్ళలాగే ట్రై చేశాను కదా అని. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే మొత్తం అంతా కుట్టేసిన తర్వాత ఐరన్ చేసేవారు. ఐరన్ చేయటం అనేది చూపించేవారు కాదు. అది చూసేసరికి ఎంతో నీట్గా ఉండేది. ఏదా ఏ బ్లౌజ్ అయినా సరే ఐరన్ చేస్తే లుక్ అనేది మారుతుందండి. ఇప్పుడు నేనైతే పెన్ తోటి, పెన్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా రౌండ్గా, దాంతో లైట్గా తీస్తున్నాను, మరి ఎక్కువ తీయట్లేదు. ఇలాగా ఇది అయిపోయిన తర్వాత సైడ్కి కార్నర్కి ఎంత వీలైతే అంత సన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఎంత వీలైతే అంత. ఇలాగా ఇది బాగా ప్రాక్టీస్ చేస్తే వస్తుందండి. రఫ్ క్లాత్ మీద ట్రై చేయండి, ఎందుకంటే కొంచెం క్లాత్ అనేది వేస్ట్ అయినా మీకు బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత కస్టమర్ మీద ట్రై చేసినప్పుడు ఇంకా మీకు మంచి ఇంప్రెషన్ అనేది వస్తుంది. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఐరన్ చేస్తే చాలా నీట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.